ఈ స్లో మొట్టమొదటిసారిగా చదువుకునే విద్యార్థులకు ఏపీ అసెంబ్లీ సమావేశాలు చూసే అవకాశం స్పీకర్ అయిన పాత్రుడు గారు కల్పించారు. ప్రతిరోజు వంద మందికి ఈ అవకాశం కల్పించారు. గత మూడు రోజులుగా వివిధ కాలేజీల విద్యార్థులు అసెంబ్లీ సమావేశాలు వీక్షించారు నాలుగో రోజు అసెంబ్లీ సమావేశంలో భాగంగా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు సుమారు వంద మంది సమావేశాలు స్వయంగా వీక్షించారు I am Pooja Shirangam from Government Arts College Rajahmundry Autonomous. We are very happy to hear బికాజ్ ద న్యూ గవర్నమెంట్ ఫార్మ్ సో వీఆర్ వెరీ హ్యాపీ ఫర్ ది న్యూ గవర్నమెంట్ అండ్ చెప్పాలంటే మేము ఎప్పుడు టీవీలో చూడడమే లెజిస్లేటివ్ అసెంబ్లీ గురించి లెజిస్లేటివ్ కౌన్సిల్ అవి అసలు ఎలా జరుగుతాయి ఏంటి అని మాకు ఒక గొప్ప ఆపర్చునిటీని స్పీకర్ గారు అయ్యన పాత్రలు గారు ఇచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూడడం వల్ల యువత దేశం కోసం ఏం చేయాలి దేశం కోసం పాటు పడాలి అనే ఒక ఫీల్ అనేది వస్తుంది సో ఇది ఒక గొప్ప ఆపర్చునిటీగా మేము భావిస్తున్నాము ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూడడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది అలాగే న్యూ గవర్నమెంట్ ఫామ్ ఫామ్ అవ్వడం వల్ల మాకు ఈ అవకాశం వచ్చింది ఇప్పటి వరకు ఇలాంటి అవకాశం ఏ స్టూడెంట్స్ కి ఏ కాలేజ్ నుంచి లేదు ఈ అవకాశం వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము అందరికి నమస్కారం అండి నా పేరు బాబ్జీ నేను హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ పొలిటికల్ సైన్స్ ప్రభుత్వ కళాశాల అటానమస్ రాజమండ్రి నుంచి వచ్చాము సో ఈ ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయో దీనికి సంబంధించి పొలిటికల్ సైన్స్ విద్యార్థులందరికీ కూడా ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనేటటువంటి సదుద్దేశంతో కమిషనర్ ఆఫ్ కాలేజ్ ఎడ్యుకేషన్ డాక్టర్ భాస్కర్ గారి యొక్క చొరవతోటి ఈ యొక్క కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది సో అని చెప్పని రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఒక యాభై మంది అమ్మాయిలని అలాగే ఒక ఫిఫ్టీ మెంబర్స్ బాయ్స్ని కూడా తీసుకురావడం అనేది జరిగింది ఒక నలుగురు ఫ్యాకల్టీ మెంబర్స్ అదేవిధంగా సీసీ నుంచి ఒక ఇద్దరు సపోర్టింగ్ అకాడమిక్ ఆఫీసర్స్తో పాటుగా ఈ సచివాలయం సందర్శన అలాగే అసెంబ్లీ సమావేశాలు ఏవైతే జరుగుతున్నాయో సో వాటిలో ఏ విధంగా చర్చ అనేది జరుగుతూ ఉంటుంది సమావేశాలు ఏ విధంగా నిర్వహిస్తూ ఉంటారు సో దానికి సంబంధించిన ప్రత్యక్ష అనుభవం కల్పించాలనేటటువంటి సదుద్దేశంతో విద్యార్థులందరినీ ఇక్కడికి తీసుకురావడం అనేది జరిగింది సో ఈ అవకాశం అనేది కల్పించినందుకు ప్రభుత్వ కళాశాల అటానోస్ రాజమండ్రి తరఫున స్పీకర్ శ్రీ అయ్యన్న గారికి అందరి తరఫున ధన్యవాదాలు అనేవి తెలియజేస్తూ ఉన్నాము సో ఈ యొక్క అవకాశం ఏదైతే ఉందో దీని ద్వారా విద్యార్థుల్లో అసెంబ్లీ సమావేశాల పట్ల మరింత అవగాహన అనేది వస్తుందని చెప్పని సమావేశాలకు నిర్వహణ దాని ఉన్నటువంటి విధి విధానాలంతా కూడా తెలుసుకుని ఆ ప్రత్యక్ష అనుభవం ద్వారా వాళ్ళు మరింత నేర్చుకుంటారనేటువంటి ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది సో ఈ అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వానికి అదేవిధంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి ఆ ప్రభుత్వ కళాశాల అటామస్త ధన్యవాదాలు తెలియజేసుకుంటాను చక్రవర్ మేడుపుడి మేము గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ రాజమండ్రి నుంచి వచ్చాం ఈస్ట్ గోదావరి మొదటిసారిగా ఇక్కడ ఈ సచివాలయానికి వచ్చాం అసెంబ్లీ సెషన్ చూడడానికి వచ్చాం రాజమండ్రి నుంచి గౌరవనీయులు స్పీకర్ గారు ఐఎన్ పాత్ర గారు ఈ సదవకాశాన్ని మా స్టూడెంట్స్ అందరికీ కల్పించినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం ఎంతో ఔచికగా చూస్తున్నాము ఈ సెషన్ని మేము విట్నెస్ చేయడానికి ఇటువంటి అవకాశం కల్పించినందుకు ఈ గవర్నమెంట్కి మరియు అయ్యన్ పాత్ర గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఇలాంటి కార్యక్రమాల వల్ల యువతలో పాలిటిక్స్ లో పార్టిసిపేట్ చేయడానికి అవగాహన మరియు ఔచికత ఏర్పడుతుందని నమ్ముతున్నాము ఈ అవకాశం ఇచ్చిన మన గౌరవనీయుల అయ్యన్ పాత్ర గారికి అలాగే మా కాలేజ్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను The m o 고 h e r can with the dog. The